Welcome to Sri Vinamra sarees అండి. నేను మీ శైలుని. ఈరోజు మనం చూపించబోయే శారీస్ softcotton లో లంగావోణి స్టైల్, మిర్రర్ వర్క్ కో కోటా కాటన్ ఎక్కువ అడుగుతున్నారండి, అవి తెప్పించాను. కోటా కాటన్లో మిర్రర్ వర్క్ బాగున్నాయి శారీస్, చూసుకోండి. వన్ బై వన్ చూపిస్తా. ఫస్ట్ లంగావోణి స్టైల్ చూపిస్తానండి కాటన్లో శారీ. ఇది ఒకసారి తీసి చూపిస్తానండి. మోడల్ మీకు ఎలా ఉందో తెలుస్తుంది కదా. కత్మా చీరలు కాంబినేషన్స్ మామూలు శారీ చూపించేస్తాను. ఈ కలర్ చాలా బాగుందండి. పింక్ బిస్కెట్ కలర్కి బీట్రూట్ కలర్ వచ్చింది. ఇది బ్లౌజ్. మీకు కుచ్చిళ్ళలో వచ్చేసరికి ఈ బీట్రూట్ కలర్ వస్తుందండి మధ్యలో, ఇట్లా ఈ కుచ్చిళ్ళు పెట్టి చూపిస్తున్నాను మీకు తెలియటం కోసం. ఇదిగోండి ఇట్లా ఇట్లా, ఓకేనా? సరే, అంటే ఈ ఈ మధ్యలో వచ్చే కలర్ మీకు కుచ్చుల్లో వస్తుందండి, ఓకేనా? కలర్ బిస్కెట్ కలర్కి బీట్రూట్ కలర్, సేమ్ అదే బీట్రూట్ కలర్ మీకు పళ్ళు వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ చూపించేస్తాను. ఫస్ట్ కలర్ అయితే ఈ బిస్కెట్ కలర్కి, బిస్కెట్ అంటే కొంచెం గోల్డ్ వచ్చిందండి, బాగుంది ఇది. గోల్డ్ కలర్కి బీట్రూట్ కలర్, ఇది కాంబినేషన్ వచ్చి బిస్కెట్ కలర్కి అది డిజైన్ వచ్చిందండి, బ్లాక్స్లా వచ్చింది. ఈ శారీ వచ్చేసరికి మీకు షిబోరి ప్రింట్ వచ్చిందండి, బాగుంది. చూపిస్తాను మీకు ఒకసారి, మొత్తం తీయను కానీ శారీ షిబోరి అంటే మీకు ఇట్లా తెలియడం కోసం చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ కలర్, ఈ కలర్ కాంబినేషన్. ఈ డార్క్ కలర్ వచ్చేసరికి మీకు కుచ్చుళ్ళు పళ్ళు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి seven eighty, A P Telangana free shipping అండి. ఈ లంగావోణి స్టైల్ ఎక్కువ అడుగుతున్నారండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మన నోటిఫికేషన్స్ వస్తాయి కదా, వాళ్ళు చూసుకుని లంగావోణి స్టైల్లో కావాలనుకున్న వాళ్ళు శారీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, వెంటనే పెట్టుకోండి. సేమ్ అందులోనే ఇది కొంచెం డిజైన్ వేరే వేరే డిజైన్ అండి, సేమ్ కాంబినేషన్. ఇంతకు ముందు చూపించిన సేమ్ కలర్ కాంబినేషన్, డిజైన్ వేరే వచ్చిందండి. అది డిజైన్ వేరే, ఇది వేరు, ఓకేనా? సేమ్ అదే షిబోరి ప్రింట్ లాగా వచ్చిందండి, బ్లాక్స్ వచ్చినాయి. పింక్కి బ్లూ కాంబినేషన్.
బ్లౌజ్ పింక్ వస్తుందండి. బ్లౌజ్ పింక్ వస్తుందంటే మీకు పళ్ళు కుచ్చుల దగ్గర కూడా పింక్ వస్తుందండి ఇది. ఓకేనా? ఇప్పటి వరకు చూపించిన ఫోర్ శారీస్ మీకు లంగావోని శారీస్, మోడల్ శారీస్. కోటా కాటన్లో మిర్రర్ వర్క్ వచ్చిందండి. ఇదిగోండి మిర్రర్ వర్క్ వచ్చింది. ఇది టెంపుల్ డిజైన్ అండి. శారీ అంతా కూడా ఇది. చీర వచ్చేసరికి టెంపుల్ డిజైన్ వచ్చింది ఇట్లా. చీర అంతా కూడా మొత్తం మిర్రర్ వర్క్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇది. ఓకేనా? ఇది ప్రైస్ వచ్చేసరికి మీకు ట్వెల్వ్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ కోటా కాటన్ కదా, ట్వెల్వ్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది pink pink royal blue colour బాగుందండి. ఇది మొత్తం శారీ అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చింది. ఇదిగోండి మిర్రర్స్, మొత్తం శారీ అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ ఇదిగోండి. శారీ కలర్ కాంబినేషన్ బాగుందండి. క్రాస్ డిజైన్ వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చింది. మిర్రర్ వర్క్ ఎక్కువ అడుగుతున్నారండి. Pure Kota cotton mirror work sari. ఇది కాంబినేషన్ వచ్చేసరికి మీకు రమా గ్రీన్ కి పింక్ అండి. రమా గ్రీన్ కి పింక్, మీకు పింక్ బ్లౌజ్ కి ఈ గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇది చీర అంతా కూడా ఈ బ్లాక్స్ వచ్చినాయి, టెంపుల్ డిజైన్ వచ్చిందండి. పింక్ కలర్ టెంపుల్ డిజైన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ మొత్తం మిర్రర్ వర్క్ వచ్చిందండి. Twelve eighty A P Telangana free shipping అండి. చూసిన ప్రతి వారు ప్రతి ఒక్కరు కూడా నా శారీస్ నచ్చితే కనుక మీకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఓకేనా? ఈ కాంబినేషన్ వచ్చేసరికి ఎల్లోకి గ్రీన్ అండి, temple design. Sari all over sari అంతా కూడా ఈ బ్లాక్స్ వస్తాయి, చిన్న డిజైన్ వచ్చిందండి. ఇదేమో టెంపుల్ డిజైన్. బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్లో గ్రీన్కి ఎల్లో బార్డర్.
ఇది మిర్రర్ వర్క్ శారీ అనండి, కోటా కాటన్. మొత్తం గ్రీన్కి బ్లూ, పింక్ మొత్తం త్రీ కాంబినేషన్స్ వచ్చినాయి. బ్లౌజ్ వచ్చేసరికి మీకు పింక్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది కాంబినేషన్. పింక్కి బార్డర్ వచ్చింది ఇట్లా. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి. ఎవరికి ఏ శారీ నచ్చినా కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మన నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ప్రైజెస్ కూడా నేను చెప్పాను, స్క్రీన్ మీద కూడా మీకు డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. ఎవరికి ఏం శారీ నచ్చినా కూడా వాట్సాప్కి మెసేజ్ చేయండి, ఫోన్ చేసినా కూడా నేను రెస్పాండ్ అవుతాను. ఇప్పటివరకు చూపించిన శారీస్ అన్ని మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. మళ్ళీ వచ్చే వీడియోలో మరికొన్ని మంచి శారీస్ మేము ముందుకు వస్తాను. సైడ్.